మీకోసం మంచి మాటలు మిత్రమా. గెలుస్తాను అన్న నమ్మకం ఉన్నవారికి దూరం ఎంత ఉన్నా కానీ అది భారంగా అనిపించదు. ఎవరు ఎంత సనువిచ్చినా సరే నువ్వు మాత్రం నీ హద్దుల్లోనే ఉండు. ఎందుకంటే కెరటాలు తీరాన్ని చేరితే ఆనందం, అదే తీరాన్ని దాటితే విధ్వంసం. అందుకే ఎవరైనా సరే ఎవరి హద్దుల్లో వాళ్ళు ఉంటేనే మీ జీవితానికి ఒక అర్థం, పరమార్థం. లేదంటే మీ జీవితాన్ని మీరే చేతులారా తగలేసుకున్న వాళ్ళు అవుతారు. కోపం తెరలాంటిది, తీసేస్తే పోతుంది. కానీ బాధ గాయం లాంటిది, గాయం మానిపోయినా మచ్చ మాత్రం అలాగే ఉంటుంది. నీ గురించి ఎవరేమనుకుంటున్నారో అని పట్టించుకోకు. నీ ఆత్మవిశ్వాసం పెంచుకోవడానికి, నిన్ను నమ్ముకున్న వారిని సంతోషంగా ఉంచడానికి నువ్వెప్పుడూ నవ్వుతూనే ఉండు. విలువ లేని వారితో వాదిస్తే వారి విలువను మీరు పెంచినట్లే, మీ విలువను మీరు తగ్గించుకున్నట్లే. మీ జీవితంలో మీకు అత్యంత ఉన్నతమైనది మీ ఆలోచన. ఇది మీ జీవితంలో ఎటువంటి పరిస్థితులనైనా సరే మార్చగలదు. నిన్ను చులకనగా చూసే వారి నుంచి దూరంగా ఉండడమే ఉత్తమం. ఓపిక చాలా విలువైనది. అది నీకు ఎంత ఎక్కువగా ఉంటే జీవితంలో అంతగా నేర్చుకుంటావు. ఎదుటి వారికి నువ్వు నచ్చకపోతే నీ ఇష్టాన్ని వారిపై బలవంతంగా రుద్దవద్దు. ఏదైనా నచ్చితే స్వీకరించండి, నచ్చకపోతే తిరస్కరించడం ప్రతి ఒక్కరికి ఉన్న హక్కు అని గుర్తిస్తే చాలు. సువాసనలు వెదజల్లే పువ్వు తోటకి ఎంత అందమో, మంచి సలహాలు ఇచ్చే వ్యక్తి తోడుగా ఉండడం కూడా అంతే అవసరం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా.